నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ములక్కాయ, దోసకాయ, టమాటా ఏ పప్పుచారు కాస్తున్నా. ముందుగానే పప్పు పెట్టేసుకున్నా, స్టవ్ మీద పప్పు ఉడుకుతుంది. పప్పు ఉడికినాక కూరగాయలు కట్ చేసి ఇలాగా దోసకాయ తొక్కలుచుకుంటా. దోసకాయ తొక్కలుచుకుందాం. అంటే ఈ సాంబార్ కాదండి, మామూలు పప్పుచారే. మళ్ళీ వీటిని సాంబార్ అనుకుంటారు. మామూలుగానే కూరగాయలు వేసుకుని చారు కాసుకోవచ్చు. సాంబార్ అంటే అన్ని రకాల కూరగాయలు వేసి ఉడకబెట్టి వాటిని సపరేట్గా చేస్తారు. అవి కాదు ఇవి మామూలు పప్పుచారు. తెల్లగా ఉంది, చీరందా. ఇట్ట పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. అదే సాంబార్ కనుకో ఇట్ట కూడా వేసేసుకోవచ్చు, ఇట్ట కూడా పెద్ద ముక్కలు వేసుకోవచ్చు, ఇట్ట కూడా పప్పుచారు కాసుకోవచ్చు. పప్పు ఉడికిందాము, చూసుకుందాం. కొంచెం ఉడకనిద్దాం గట్టిగా. స్టవ్ ఆన్ చేసుకుని పప్పుచారులోకి బంగాళదుంప ఫ్రై చేసుకుందాం. ఆయిల్ తీసుకొచ్చుకుందాం.
చిన్నులపాయ వేసుకుందాం. చిన్నులపాయ వేసాను. ఇందులో ఏమైను ఇది మా పాపకి బాగా ఇష్టం ఈ ఫ్రై అంటే, పప్పుచారులో తినటం అంటే. పప్పుచారులో ఎన్నో రకాలు ఫ్రైలు చేసుకోవచ్చు బంగాళదుంపతో, బంగాళదుంపలతో. ఇట్ట మా మా బుజ్జికి ఇష్టం కాబట్టి ఇట్ట చేస్తాను. తాలింపు గింజలు కానీ కరివేపాకు అసలు ఏమి వేయను. ఇటు చేస్తే మా బుజ్జికి బాగా ఇష్టం, అందుకని చేస్తున్నా. బంగాళదుంప ముక్కలు వేసుకుందాం. ఉడికినాయండి, కూరగాయ ముక్కలు వేసుకుందాం. ఇక మునక్కాయలు, టమాటాలు, దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం చారులో కూడా ఇక్కడ కూడా కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడే ఉప్పు వేసుకుందాం. ఉప్పు, పసుపు, ఉప్పు ముక్క ఉప్పు లాగిద్ది, లేకపోతే మునక్కాయ ముక్క సప్పకుండా చేసుకోకపోతే, ఇప్పుడు వేసుకోకపోతే. పసుపు వేసుకుందాం. ధనియాల పొడి, అన్నీ ఇప్పుడు వేసుకుంటేనే మా ముక్క ఉప్పు లాక్కునేది, కారం అన్నీ లాగిద్ది, టేస్ట్గా ఉండిద్ది. కొంచెం చింతపండు వేసుకుందాం. దోసకాయ టమాటా కూడా పులుపు ఉండిద్దండి, అందుకని చింతపండు తక్కువ వేసుకుంటున్నా.
ఇప్పుడు వీటన్నింటిని నీళ్ళు పోయకుండా ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. తర్వాత నీళ్ళు పోసుకుంటాం. మూత పెట్టుకుందాం. ఇప్పుడు నీళ్ళు పోయకుండా పెట్టామంటే అంత ఉప్పు కారం ముక్క ముక్కలు పీల్చుకుంటే ఉప్పు కారం అంతా ఇటు పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గినాక నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం. చాలు. ఇంకొక రెండు నిమిషాలు మగ్గిన తెరినాక ఆపేసి తాలింపు వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఎంతవరకు వచ్చినాయి చూద్దాం. బాగా కదిలీయకూడదు. అయిపోయింది. పక్క పెట్టి తాలింపు పెట్టుకుందాం. ఇవన్నీ దాంట్లో ఉంచుకుందాం. ఇవన్నీ తీసుకోవాలి. అది తిప్పేటప్పుడు నలిగిపోతాయి. ఇది నలగకుండా తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకోవాలి. అన్నంలో తింటుంటే బాగుంటాయి.
నాలుగు నిమిషాలు అంటే ఏం కాదు. ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఉప్పు తిప్పుకుందాం. తాళం పెట్టుకుందాం కొంచెం. ఎన్నో రకాల ఫ్రై చేసుకోవచ్చండి ఇందులో. ఇది ఒక రకం ఫ్రై, పప్పుచారు లేదు బాగుంటుంది. మా పాప బాగా ఇష్టంగా తినే ఫ్రై అనమాట, అందుకే చేసాను మా బుజ్జమ్మ కోసం ఈ ఫ్రై. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకుందాం, అయిపోయింది. తక్కువ వేసుకుని తొక్కలుచుకండి, పప్పుచారు తొక్కలు చేసుకోవాలి, లేకపోతే తోలు తోలుగా లేచి బాగోదు. పప్పుచారు కూడా టేస్ట్ వచ్చింది తొక్క తీసి మొత్తం నూరేసుకుంటే. ఇగో చిన్న చిన్న వదిలేసిన తొక్క తీసుకోవాలి. చారులో కలిసిపోయిద్ది. తొక్కలు తొక్కలు కనపడ్డాయి అనుకో పిల్లలు తినరు, కొంతమంది పిల్లలు ఇష్టంగా తినరు. మా పిల్లలు అసలు తినరు తొక్క కనపడితే. ఆయిల్ పోసుకుందాం. పెద్దరిపాయలు వేసుకుందాం, చిన్నులపాయలు వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాం. జీలకర్రకి పప్పుచారు జీలకర్ర టేస్ట్. అట్లాగే కొంచెం తాలింపు గింజలు కూడా తింటున్నాం, జీలకర్ర కూడా వేసుకుంటే దీంట్లో బాగుంటాయి. రెండు ఎండుమిర్చి, మూడు కరివేపాకు. పప్పుచారు కానీ ఈ పప్పుచారు నైట్ కాసుకున్నాం అనుకో, చింత ఇది చిల్లిపాయ ఉంటుంది కదా, దాన్ని మెత్తగా నూరాలి. నేను నూనె కంటే కూడా ఇంకెక్కువ నూరుకోవాలి. ఆ ముద్ద దీంట్లో వేసుకుని చారు కాసుకుని రేపు ఉదయాన్నే ఆ చారు పోసుకుని ఎంత కమ్మగా ఉంటాయి, అంత మంచి వాసన వస్తాయి, టేస్ట్ కూడా పెరిగిద్ది. కాగింది చారు పోసుకుందాం.
సద్దోషం కూడా రావు, కమ్ముకుంటాయి. మెల్లిగా స్టవ్ తగ్గించుకుని పోసుకోవాలి, ఇలా చిందిద్ది. జాగ్రత్తగా పోసుకోవాలి స్లోగా. ఇప్పుడు తాలింపు వేసాక కదిలేకుండా ఒక నిమిషం మూత పెడతాం, తిప్పకుండా. ఇట్లా మూత పెట్టాక తాలింపు వేయగా తిప్పకుండా టేస్ట్ బాగుంటాయి. అది ఒక రకమైన టేస్ట్, తిని చూడండి కమ్ముకుంటాయి. ఇప్పుడు మనం మూత పెడతాం తిప్పకుండా. స్టవ్ ఆన్లోనే ఉండాలి, ఐలోనే ఉండాలి. వాసన చూడు, కమ్మని వాసన వస్తుంది. చిల్లిపాయ నూరు మెత్తగా వేసాం కదా, అట్టట్టు తొక్కతో నలకొట్టి వేసుకుంటే వేసుకోవచ్చు, ఆ టేస్ట్ వేరు. మెత్తగా నూరి పప్పుచారులు వేసుకుని అవి రెండో రోజు ఆ చారు తినండి. ఈ రోజు కంటే కూడా రేపుకి ఇంకా కమ్మగా ఉంటాయి. ఇప్పుడు కమ్మగా ఉంటాయి, రేపుకి ఇంకా కమ్మగా ఉంటాయి. మంచి టేస్ట్గా ఉంటే కడుపు నిండా తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంత కమ్మదనం వచ్చింది చారుకి, అది మెత్తగా నూరి చిల్లిపాయ పేస్ట్ కానీ వేసుకుంటే రెండో రోజు ఇంకా టేస్ట్ పెరిగిద్ది. తిని చూడండి మీరు ఒకసారి కాల్చుకొని. ఇప్పుడు కదిలిద్దాం. స్టవ్ బంద్ చేసుకుందాం. అయిపోయింది. అయిపోయిందండి వంట చేయటం అయితే అయిపోయింది. అన్నం వండేసాను, బంగాళదుంప ఫ్రై చేసాను, పప్పుచారు కాసాను, చపాతీలు చేశాను. ఈ చపాతీలకి ఆకేసి చేసాను, కానీ ఏం ఆకేసానో సొంతంగా ఈడియో పెడతా, దీన్ని సపరేట్ ఈడియో పెడతా. ఇదిగో ఆ ఆకేసి దీన్ని ఈడియో పెట్టి చూపిస్తా మీకు. ఇప్పుడు ఎందుకని ఈడియో పెద్ద అయిపోయింది చెప్తే, అందుకని తర్వాత చెబుతా. ఇట్లా ఆకేసేది దీన్ని వేసుకుని వండుకుంటే కమ్మగా ఉంటుంది, పిల్లలకు కూడా మంచిది, ఆరోగ్యానికి మనకు కూడా మంచిది. ఇది సపరేట్ చేస్తాను. ఇప్పుడు ఈడియో పెద్ద అయితే ఇప్పుడు చేసాను చెప్పానంటే మళ్ళీ. ఇదిగో ఎన్నో రకాల ఆకులు కూడా వేసుకుని చపాతీ చేసుకోవచ్చు, కానీ నేను చేసి చూపిస్తాను. రకరకాల వీడియోలు పెడతా చపాతీ గురించి. చాలా అంటే చాలా బాగుంది పప్పుచారు దీంట్లోకి.
కమ్మ ఉంది. ఏపుడు మా బుజ్జమ్మకి ఇష్టమైన ఏపుడు. ఏపుడులో చాలా రకాలు చేసుకోవచ్చు. ఇప్పుడు అది తిన్నాను కదా, చాయ్ పోసుకుని అన్నం కూడా తిందాం. పప్పుచారులోకి ఫ్రై చేసుకుని తింటుంటే ఉంటుంది కమ్మగా ఉండిద్ది, టేస్ట్గా ఉండిద్ది. చాలా అంటే చాలా బాగుంది. తాలింపు గింజలు వేయలేదు, ఏం వేయలేదు, ఉట్టు చిల్లిపాయతో చేశారు అనుకో బాగుంది. మీరు కూడా చేసుకోండి. దీని టేస్ట్ తిని చూడండి, అసలు అంతంటే అంత కమ్మగా ఉంది, అంత బాగుంది. దీంట్లో ముక్కలు కూడా లావుగా ఉండి చేసుకునే చేసుకోవచ్చు అట్ట కూడా. ఎన్నో రకాలు ఇది ఫ్రై అనమాట. ఇది కమ్మగా ఉండి టేస్ట్ ఉండిద్ది. చూడు ఎంత కమ్మగా ఉంది దీంట్లో కలుపు తింటుంటే అట్ట. దోసకాయ ముక్క, దోసకాయ ఉడికింది బాగా. ఫ్రై ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంది. బాగా ఉడికింది, ఉప్పు కారం చక్కగా పీల్చింది, ఎంతో కమ్మగా ఉంది. మీరు అట్లా ఫ్రై చేసుకుని దీంట్లో ఏం ఆకేసానో వీడియో మళ్ళీ పెడతాను. మీరు కూడా అట్లా చేసుకుని ఎట్ట ఉందో తిని చూడండి. ఒక్కసారి ఫ్రై తిన్నారు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత కమ్మగా ఉంది. ఈరోజుకి ఇంతే. ఇట్లా దోసకాయ వేసుకుని ములక్కాయ వేసుకుని పప్పుచారు కాసుకోండి, ఎంతో కమ్మగా. పప్పుచారులు ఎన్నో కలర్ ఎన్నో రకాలు ఉన్నాయి. ఎక్కడే కాదు, సాంబారే కాదు, ఇది సాంబార్ కాదు, ఇది కూరగాయలు వేసుకుని మామూలు పప్పుచారు చేసుకుంటానికి ఎన్నో కలర్లు ఉన్నాయి, ఎన్నో మోడలుగా చేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు పప్పుచారు. మీరు ఎట్ట కూడా చేసుకుని తిని చూడండి, కమ్మగా ఉండిద్ది. ములక్కాయ దోసకాయ ఎంత బాగుండి అంత బాగుంది పప్పుచారు. రెండో రోజు కూడా ఎంతో టేస్ట్ పెరుగుతాయి.
అసలు చేసుకుని మీరు కూడా తిని చూసి ఎట్టుందో కామెంట్ చేయండి. ఈరోజు ఇంతే.